హలో అండి. నమస్తే. Welcome to jyothisworld. ఈరోజు మన మొక్కలకి పెస్ట్ వస్తే ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనేది చూద్దామండి. అది ఒక చిక్కుడు మొక్కకనే కాదు, అన్ని రకాల మొక్కకి. చలికాలం ఏంటంటే మనకి పంటలు ఎంత బాగా పండుతాయో, అది మిద్దె తోట అయినా సరే, ఎక్కడ పొలాలలో అయినా సరే పెస్ట్ కూడా అంత విపరీతంగా వస్తది. దీనికి ఎప్పటికప్పుడు మనం ఇస్తూనే ఉంటాము. ఒక వారం పది రోజులు అట్లా కొంచెం మనం నెగ్లెక్ట్ చేసినా ఆకుల చాటున అట్లా మనకి రకరకాల పెస్టులు అయితే మనకు వస్తూనే ఉంటాయి. ఇంకా తీగజాతి మొక్కలకైతే ఇంకెక్కువనే వస్తాయి. ఇట్లా చూడండి, పురుగులు ఎట్లా వస్తాయి. వీటిని అన్నిటినీ నేను ఏ విధంగా చేస్తాననేది చూపిస్తాను. మనమంతా కూడా ఆర్గానిక్ వేలే కదా, అన్ని రకాల మొక్కలకి చేసుకోవచ్చు ఈ పద్ధతి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇట్లా చెట్లకు కూడా మొక్కలకు కూడా వంకాయ కానీ వాటికి కానీ ఇట్లా ఆకులు వెనకాల చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా ఎక్కువగా మిల్లీ బగ్స్, కాండం కింద ఇదిగోండి, ఇలాంటి వాటికి అన్నిటికీ ఎట్లా చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇట్లా ఆకుల వెనకాల ఏమన్నా కొద్ది కొద్దిగా అనిపిస్తే ఈ ఆకులని మిల్లీ బగ్స్ చూడండి, ఇలాంటివి ఉన్నప్పుడు ఈ ఆకులు తీసేయడం చేయాలి. వీటి వల్ల ఏంటంటే పూత కూడా రాలిపోతూ ఉంటుంది. ఇట్లా పెస్ట్ ఉన్నాయి, వీలైనంత మటుకు తీసేసుకుంటూ ఉండాలి. పండుటాకులు ఇట్లా ఎక్కువగా ఆకులు అవనీయకుండా వీటన్నింటిని తీసుకోవాలి. వీటిని కంపోస్ట్లో వేసుకోవద్దు, దూరంగా పడేసుకోవాలి. అట్లనే ఇక్కడ సోరతీగ కూడా చూడండి, ఆకులు వెనకాల ఇట్లా వచ్చింది కదా, నల్లటి సన్న సన్న పురుగు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వీటికి మనము చాలా అయితే ఉన్నాయి, పుల్లటి మజ్జిగ ఇంకా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. కానీ మనం ఎంత వేసినా కానీ వస్తూనే ఉంటాయి ఇవి. వీటిని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఈ ఆకులన్నీ కూడా కంపోస్ట్లో వేసుకోవద్దు, దూరంగా తీసి పడేయాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చెట్టుకి మంచిగా చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. చాలా రకాల చిక్కుళ్ళు వేసిన అని చెప్పిన కదా, ఇక్కడ చూసిరా ఇంతలాగా ఉన్నాయి. వీటన్నింటినీ మనం ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తా. వీటికి ప్రతిసారి మనము మందులు వేయాలంటే కాదు కదా, నేనైతే చాలా మటుకు ఏం చేస్తానంటే ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇట్లా ఎంబడెంబడి నలిపేస్తూ ఉంటాను. మీకు ఇట్లా కాదు అనుకుంటే చేతికి గ్లోవ్స్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదేంటంటే కడిగినా కానీ మనం వాటర్ తోటి అది అంతా కూడా మొక్కలు అన్నింటిపైన పడి మొక్కలు అన్నింటికి అవుతుంది. చూడండి, ఇంత ఫస్ట్ ఇదంతా కూడా తీసేయాలి. వీలైనంతగా తీగ చిన్నగా ఉందనుకోండి ఎంబడే కడిగేసుకుంటే సరిపోతుంది. ఇది పైకి ఉంది, ఇక్కడ కింద చూస్తే ఇన్ని మొక్కలు ఉన్నాయి. ఇన్ని మొక్కలల్లా పెస్ట్ పడితే ఒక్కదానికి వస్తే చాలా వాటికైతే స్ప్రెడ్ అయిపోతుంది. నేనైతే ఎక్కువ ఇట్లనే చేస్తా.
చూసిరా ఫస్ట్ ఉన్నదానికి ఇప్పటికి ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. వీలైనంత వరకు ఆకులు తీసేసుకొని ఆ ఉన్న పెస్ట్నంతా తీసేసేయాలి. ఈ ఆకులను కూడా ఒక కవర్లో వేసేసి క్లాత్ని కూడా వీలైనంత దూరంగా పడేసుకోవాలి, డస్ట్బిన్లో వేసేసేయాలి, కంపోస్ట్లో కలవనియద్దు. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి, చిక్కుడుకాయలు అంటే మనకి ఇష్టం, కాకపోతే ఈ పురుగులతో బాధ తట్టుకోలేము. ఇట్లా చేస్తున్నప్పటి నుంచి నాకు చూస్తున్నారు కదా చిక్కుడుకాయలు చాలా బాగానే వస్తున్నాయి. ఈ గ్రీన్ కలర్ చిక్కుడుకాయ ఎక్కువ ఇట్లా వస్తుంది నాకు, మరి పర్పుల్ చిక్కుడుకాయ అయితే రావట్లేదు మరి. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా వేసుకుంటా, చేసుకొని మొక్కనంతా పుల్లటి మజ్జిగతోటి స్ప్రే చేస్తాను. ఇంకేమేం చేస్తాను అనేది చూపిస్తా. ఒకసారి ఆకులను కూడా చూసుకొని వీలైనన్ని ఆకులను కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇంక ఒకవేళ పూతకు కూడా చాలా ఉందనుకోండి, పూతను కూడా ఈ విధంగానే వేసుకోవచ్చు, కడిగేయచ్చు వాటర్ తోటి. ఇదంతా మొక్కలు మనకి ఇష్టం కాబట్టి పెద్ద శ్రమ ఏమనిపించదు. మన మొక్కకి ఏమైపోతుందో అని అంటే అనిపిస్తుంది మన పిల్లల్లాగా. కాకపోతే వీటిని మన ఆరోగ్యం కోసం ఇంత కష్టపడి వండుకొని తింటున్నాం. అందుకే రైతులు కూడా ఆర్గానిక్గా పండించుకొని తిన పండించాలంటే చాలా శ్రమతో కూడిందని ఆలోచిస్తారు. కానీ మనం చేసుకునే పద్ధతిలో వేసుకొని మిద్దె తోటలో అందరం కూడా వీటి గురించి చేస్తూ ఉంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా. ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరికి తెలిసిన టిప్స్ అన్నీ కూడా షేర్ చేయండి యూట్యూబ్లో, యూట్యూబ్ చేసే వాళ్ళైతే, లేకపోతే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే చాలా రకాలుగా ఈ పెస్ట్ని కంట్రోల్ చేయొచ్చు. మరి మీకు అందుబాటులో గోమూత్రం దొరికినా కానీ వాటిని కూడా స్ప్రే చేస్తే మనకు ఇంత ఉండదు. ఇప్పుడు ఇదంతా చేసినా కదా, ఇప్పుడు వాటర్ తోటి అంతా మొక్కనంతా కడిగేసేయాలి. ఇంకా ఈ క్లాత్ని కూడా తీసేసేయాలి మనము. అట్లనే ఇట్లా బీరకాయ చెట్లకి ఇట్లా తెల్లటి మచ్చ లాంటిది వస్తూ ఉంటుంది చూడండి, ఆకుల వెనకాల. ఇదిగోండి ఇట్లా పురుగులు ఇదిగోండి. వీలైనంత మట్టుకి ఆకులన్నీ కూడా తీసేసేయండి. ఈ బూడిదవి ఇంకో ఇదిగో, దీనివల్ల మనకి హార్వెస్ట్ కూడా సరిగా రాదు. ఫస్ట్ అయితే వీలైనంత మటుకు ఆ పురుగును తీసేసే విధంగా చూసుకోవాలి. మొక్కను కడగడము లేకపోతే ఈ ఆకులను రిమూవ్ చేయడము చేస్తే కొంతలో కొంత సగం వరకు తగ్గిపోతుంది దీనికి మొక్కకి భారం. తర్వాత మనము ఎరువులైతే ఇద్దాం, పురుగు మందు ఇద్దాం.
ఇవంతా కూడా దూరంగా పడేస్తాను. ఫస్ట్ స్టెప్ పురుగునంతా మనము తీసేసినాం కదా, ఆకులు ఉంటే రిమూవ్ చేసి. అదేవిధంగా ఇప్పుడు మనము ఇట్లా మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్, లేకపోతే బాటిల్కి హోల్స్ పెట్టుకొని అయినా సరే ఫస్ట్ ఒట్టి వాటర్ తోటి మీరు ఇది సాయంత్రం పూట చేస్తే మొత్తము ఇట్లా మొక్కనంతా క్లీన్గా కడిగి కడిగేసేయండి వాటర్ తోటి వీలైనంతగా. ఇట్లా కడగడం వల్ల మనం తర్వాత ఇచ్చే fertilizers ఈ ఆకులకు పట్టుకొని మనకి రాదనమాట. ఇంకా మనకి హార్వెస్ట్ చేసుకునే వరకు కూడా పెద్ద రిస్క్ ఏమి ఉండదు. ఫస్ట్ కొంచెం ఉన్నప్పుడే ఈ విధంగా చేసుకోవాలి. నేనేంటంటే ఇది మీకు వీడియో చూపించడానికని ఈ విధంగా ఉంచిన. ఇట్లా చూడండి ఎంత బాగా కడిగితే అసలు ఈ మొక్క చూడండి మనకి ఎంత మంచిగా కొడుతుంది. ఇంతకుముందు పురుగుతోటి ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు కూడా ఎట్లుంది. ఇట్లా కడిగిన తర్వాత ఇది సాయంత్రం పూట అయితే ఇట్లా కడిగేసి బూడిద చల్లండి. లేదంటే మీరు ఇట్లా కడిగేసిన పొద్దున పూట అయితే మీరు ఇట్లా చెట్టు క్లీన్గా ఉందనుకో, ఆ మంచు మీదనే బూడిద స్ప్రే చేస్తే మొక్కకు పట్టుకుంటుంది. అది మంచి పెస్ట్ కంట్రోల్గా ఉపయోగపడుతుంది. అది కూడా ఎట్లా అనేది చూపిస్తాను నేను. ఇట్లనే అన్ని మొక్కలకు కూడా మీకు ఎక్కడైతే ఉన్నాయనుకుంటారో ఆ మొక్కకి ఫస్ట్ వాటర్ తోటి అంతా కూడా ఇట్లా పిచికారీ చేసినట్టుగా కడిగేసేయండి. దీనికంతా కూడా తడి పట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇట్లా పిడకల బూడిద ఉంటుంది కదా, మన గార్డెనర్స్కి కంపల్సరీగా ఉండాలి ఇది. మంచి కాల్షియం ఉంటుంది, ఇంకా పెస్ట్ కంట్రోల్గా ఇట్లా మొక్కల పైన ఇట్లా పిడికెడు పిడికెడు వేయాలి. ఇట్లా అన్ని మొక్కలకి ఇట్లా ఇట్లా చూస్తారు కదా, జాలీతో వేసినట్టుగా ఇట్లా ఇట్లా అన్ని మొక్కలకు కూడా వేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పురుగును క్లీన్ చేసి తర్వాత వాటర్ క్లాత్ తోటి తుడిచేసి తర్వాత వాటర్ తోటి అంతా కడిగేసి ఈ విధంగా చేసుకోండి. ఇది పొద్దున్న పూట అయితే ఈ బూడిద మంచిగా మొక్కలకు పట్టుకుంటుంది, అది మంచి వస్తుంది కదా ఇప్పుడు అట్లా అన్నమాట. తర్వాత ఇట్లా మొక్కకు చల్లడమే కాకుండా కుండీలో కూడా మట్టి పైన కూడా కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. ఇదంతా కూడా మట్టిలో కూడా ఏమన్నా పడినవి ఉంటే కూడా చనిపోతాయి. బూడిదనే కాకుండా ఇట్లా గంజి, అన్నం వండుకున్నప్పుడు గంజి వస్తుంది కదా మనకి, మనకి ఇది మూడు రోజులది కొంచెం నురగ నురగా ఉంది, పుల్లగా ఉంటుంది. మీరు ఈరోజు వంపింది అయితే నెక్స్ట్ డేకి అయితే సమానంగా తీసుకోండి. అదొక గ్లాస్ అయితే అదొక గ్లాస్. ఇది మూడు రోజులది కాబట్టి ఒక వంతు గంజికి నాలుగు వంతుల నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇదేంటంటే మొక్కకి పట్టుకొని ఆ పురుగు కూడా ఎండిపోయి రాలిపోతుంది అనమాట. ఇవన్నీ ఒకటేసారి చేయాలంటే ఒకేసారి ఏం అవసరం లేదు. ఇందులో మీకు ఏది అందుబాటులో ఉంటే మీ మొక్కకి ఏది త్వరగా పెస్ట్ కంట్రోల్ అవుతుంది అనేది గమనించుకోవాలి. ఇట్లా మంచిగా మొక్కకంతా స్ప్రే చేస్తూ ఉంటే మొక్కకి ఇదంతా గంజి జిగటగా ఉంటుంది కదా, పట్టుకొని రాలిపోతుంది అనమాట. ఇట్లా మొక్కల పైన అప్పుడప్పుడు స్ప్రే చేస్తుండాలి. మనం ఒకేసారి పురుగు వచ్చిన దానికంటే కూడా రాకముందే ముందు జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేసుకుంటే ఇట్లా చామంతి మొక్కలకు కూడా మనకి సన్నటి దోమ లాంటిది వస్తూ ఉంటుంది. వీటికి కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా ఈ పూత దగ్గర వీటన్నిటికీ కూడా ఈ విధంగా చేసుకుంటే ఇంత మంచిగా వచ్చిన పూత అంతా కూడా కాయగా మారుతుంది. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇదే కాకుండా మనం ఇంకొకటి కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇందులో మీకు ఏ అందుబాటులో ఉంటే అది చేసుకోండి. ఎక్కువ మటుకు బూడిద దొరకదు అనుకుంటా సిటీలో దానికైతే, పల్లెటూరులో అయితే చాలా ఉంటుంది కాబట్టి బూడిదతోటే చాలా మటుకి కంట్రోల్ అయిపోతుంది. బూడిద దొరకలేదన్న వాళ్ళు ఇట్లా అన్నం గంజి కానీ లేదంటే పుల్లటి మజ్జిగలో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేద్దాము. ఇంకా అవే కాకుండా నేను ఇట్లా ఎప్పటికప్పుడు చేసుకోవడానికి అన్నిసార్లు మనకు కుదరదు కదా, పడేసేటివి అయితే ఉపయోగించుకుంటాము. ఇంకా మనకి కొన్నిసార్లు టైం కుదరదు కదా, అందుకని మనం ముందు వీడియోలో అలోవెరాతో చూపించినట్టుగానే ఇది అల్లంది పెస్ట్ కంట్రోల్ కోసము, మొక్కలు కూడా గ్రోత్ బాగుంటుంది. ఇది వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంగువ, ఇంకా ఇదేమో పుల్లటి మజ్జిగ. ఇంకా ఇంతే కాకుండా మన వంటింట్లో ఉండే ప్రతిదీ కూడా కీటకాలకు ఎంతగానో పెస్ట్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. ఈ పచ్చిమిర్చి కానీ, అల్లం కానీ, పసుపు కానీ ఇవన్నీ కూడా పుల్లటి మజ్జిగలో ఫర్మెంట్ చేసి ఇస్తే మనకి మొక్కలు చాలా మంచిగా హెల్తీగా పెరగడంతో పాటు పూత కాత టైంలో కూడా మంచిగా వస్తుంది. అంతేకాకుండా మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు చూసిర్రు కదా, ఇది ఒక కప్పు వరకు పుల్లటి మజ్జిగ బాగా ఫర్మెంట్ అయ్యింది. చూసిర్రు కదా, నురగ నురగగా వస్తుంది పుల్లటి వాసనలా. దీన్ని పసుపు వేసి ఇలా ఇవి కూడా దంచేసేద్దాము. ఆల్రెడీ ఇది ఫర్మెంట్ అయింది కాబట్టి ఇట్లా మనం దంచుకొని ఇది వేస్తే అసలు ఆకుల వెనకాల దాగిన ఆకుపచ్చని పురుగులు కానీ ఇవి కానీ చాలా బాగా పోతాయి. కచ్చపచ్చగా దంచేసి మనం ఫర్మెంట్ చేసినా సరే, ఇప్పుడు మనకు ఆల్రెడీ మజ్జిగ ఫర్మెంట్ అయిపోయింది కాబట్టి దీన్ని వన్ is to ten రేషియోగా కలుపుకోవాలి. చాలా బాగా పులిసింది. ఇంత ఎక్కువ కాన్సన్ట్రేట్గా ఇచ్చిన మొక్క డ్యామేజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఇప్పుడు వాటర్లో కలుపుదాము. చూసారు కదా, ఒక వంతు ఇది ఉంది, పది వంతులు నీళ్ళు ఉన్నాయి. దీన్ని ఈ విధంగా కలుపుకుంటే ప్రతి పడేసేది కూడా మన మొక్కకి పెస్ట్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. మొక్కలు కూడా చాలా హెల్తీగా పెడతాయి. వీటిని ఏంటంటే ఇట్లా తీసుకొని మన ఈ బాటిల్లో నింపుకుందాం.
ఈ బాటిల్స్ అయితేనే మంచిగా ఉంటాయి మనకి. స్ప్రేయర్ దానిలో అయితే ఇవి తట్టుకొని పాడైపోతుంది. ఇంకా ముందు వీడియోలో పుల్లటి మజ్జిగ, సోడా, పసుపు ఇంకా రకరకాలుగా అయితే చూపించాను నేను. వెల్లుల్లి ద్రావణము, వెల్లుల్లిపాయలది అవన్నీ కూడా మనం వేస్ట్గా పడేసేతోటి గార్డెనింగ్ ఇంత మంచిగా చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇట్లా మంచిగా ఇవ్వచ్చు. అన్నీ ఒకసారి చేయకండి, మీకు ఇందులో ఏది అందుబాటులో ఉంటే అది అని నేను ఇన్ని రకాలు చూపిస్తున్నాను. ఆర్గానిక్ పద్ధతిలో అంటే ఎట్లా ఏమేమి చేసుకోవాలని ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. ఇట్లా ఇట్లా పూత మీద ఇది మంచిగా అన్ని మొక్కలకి, మందారం మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇట్లా ఆకులన్నీ తడిచేటట్టుగా చూడండి, ఇట్లా మంచిగా తడిచేటట్టు అన్ని మొక్కలకి, ఈ మొక్క ఆ మొక్క అని కాదు, అన్ని మొక్కలకు కూడా పెస్ట్ కంట్రోల్ ఇవే అనమాట. మన వంటింట్లోని పడేసేవి మన మొక్కలకి organic pest control and fertilizers రెండు, ఎరువులు మందులు రెండు కూడా మన వంటింట్లోవే. మనం కొంచెం మంచిగా తెలివితో చేసుకుంటే ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. మట్టిలో కూడా వేస్తే మట్టిలో ఏమైనా కీటకాలు ఉంటే మొక్కకు హాని చేసేవి అవి కూడా పోతాయి. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి, ముందు ముందు వీడియోలో తెలుసుకుందాము. ఇట్లా మొక్కకి స్ప్రే చేయడమే కాకుండా మొక్కకి మొదట్లో కూడా ఇవ్వచ్చు అనమాట. ఇట్లా ఎక్కువగా మందార మొక్కలకి ఇట్లా వస్తుంటుంది కదా, పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి ఇవి ఇస్తే. ఇట్లా ఇది చూసారు కదా, పులిసిన దాన్ని బట్టి మన కాన్సన్ట్రేట్ని బట్టి చూసుకొని మొక్కలకి ఇవ్వాలి. చూసారు కదా వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. ఇట్లా అన్నీ కూడా వంటింట్లో పడేసే వాటిని మన మొక్కలకి ఏ విధంగా వేయచ్చు, మనం ఆర్గానిక్గా ఏ విధంగా పండించుకోవచ్చు అనేది ఇంకా చాలా టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.